జీవితం ప్రతి క్షణం నీకు ఏదో ఒక కొత్తది నేర్పాలనుకుంటుంది. కొంత ఓర్పు, ఇంకాస్త సహనంతో ఉండి చూడు, గొప్ప పాఠాలను నేర్పుతుంది. ఎందుకంటే బ్రతుకు పాఠం ఏ పుస్తకం అచ్చేయలేదు, అలాగే ఏ మాస్టారు నేర్పలేడు. చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకోవాలి, భూమిని చూసి ఓర్పుని నేర్చుకోవాలి, చెట్టును చూసి ఎదుగుదలని నేర్చుకోవాలి, నీ చుట్టూ ఉన్న వాళ్ళని చూసి వారిలోని సుగుణాలు నేర్చుకోవాలి. విధేయత, సంసిద్ధత, కర్తవ్యం మీద ప్రేమ, ఈ మూడు మీలో ఉంటే మిమ్మల్ని ఏదీ అడ్డుకోలేదు. నువ్వంటే ఏంటో నువ్వు నిరూపించుకునే వరకు ఇంట్లో వారికే కాదు, ప్రపంచానికి కూడా నువ్వు లోకువే. అడగకుండా చెప్పడం అవివేకం, అడిగినప్పుడు తెలిసి కూడా చెప్పకపోవడం అహంకారం. తుమ్మ చెట్టు ఎంత ఎదిగినా తులసి చెట్టునే పూజిస్తాం. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడు అయినా గొప్ప మనసున్న మంచివాడినే గౌరవిస్తాం. మనం చేసిన మంచిని మరుక్షణమే మర్చిపోవాలి. మనకు మంచి చేసిన మనిషిని మాత్రం మరణించే క్షణం వరకు గుర్తుంచుకోవాలి. ఓపిక పట్టేవాడు ఎప్పుడూ ఓడిపోడు. ఒక్కసారి ఓపిక పట్టి చూడు, నీ జీవితం నీకు చాలా నేర్పుతుంది. గొంగలి పురుగు తన జీవితం అయిపోయింది అని బాధపడే లోపలే అందమైన సీతాకోక చిలుకలా మారి స్వేచ్ఛగా ఎగిరిపోతుంది. మనిషి జీవితం కూడా అంతే. కష్టం వచ్చినప్పుడు ఓర్పుగా ఉంటే కొత్త జీవితం మొదలవుతుంది. ఒక్కోసారి నీ నిజాయితీ, ధైర్యం, నీ తెలివితేటలు నిన్ను గెలిపించకపోవచ్చు. అప్పుడు నీ ఓర్పు, సహనం నిన్ను ఖచ్చితంగా గెలిపించగలవు. తూర్పున సూర్యుడు ఉదయిస్తాడని పడమరకు దిగులు ఉండదు. తన వద్దకే వచ్చి అస్తమిస్తాడని తెలుసు. కానీ అందుకు కాస్త సమయం పడుతుంది, నిరీక్షించాల్సి ఉంటుంది. అదేవిధంగా యోగ్యత గల వారి వద్దకు విజయం సరైన సమయానికి మేళతాళాలతో మరీ వస్తుంది. కాస్త ఓర్పు, సహనం వహించాల్సి ఉంటుంది. నువ్వు ఒకరికి నచ్చాలని ఏమీ లేదు, నచ్చకపోయినా నష్టమేమీ లేదు. మరెవ్వరి కోసమో నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అస్సలు లేదు. నువ్వు తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తే అది మరింత పెద్ద ఆపదను తెచ్చిపెడుతుంది. జీవితం చాలా చిన్నది. నచ్చిన వాళ్ళు నీ జీవితంలో ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వు మాత్రం నీకు నచ్చిన విధంగా బ్రతుకు. నిన్ను బాధ పెట్టిన సందర్భాల గురించి ఎక్కువగా ఆలోచించకు. ఎందుకంటే కాలం అన్నింటికీ తప్పకుండా సమాధానం చెప్పి తీరుతుంది. కావాల్సింది కాస్తంత ఓర్పు మాత్రమే. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారట. ఇప్పటి రోజుల్లో మనుషులు మాటలతో ఏకంగా తగలబెట్టేస్తున్నారు.
తీయని నీరు నింపుకున్న బావి మౌనంగా ఉంటుంది. ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్జిస్తూ ఉంటుంది. అలాగే అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మాత్రం మౌనంగానే ఉంటూ అనుకున్నది సాధిస్తాడు. అంటించే శక్తి అగ్గిపుల్లకు ఉన్నా దానిని వెలిగించేందుకు ఒక చెయ్యి కావాలి. ప్రతి రాయిలో కూడా దేవుడు ఉంటాడు, కానీ దానికి రూపం ఇవ్వడానికి ఒక శిల్పి కావాలి. అలాగే మనిషి కూడా తనని తాను నిరూపించుకోవడానికి ఒక అవకాశం కావాలి. ఎలా బ్రతకాలో తెలియక భయపడకు, ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ ఉంటాయోనని, అయినా ఎగురుకుంటూ పోతుంది. మన జీవితం కూడా అంతే, ప్రయత్నమే జీవితం. అవసరం మనల్ని బలహీనుల్ని చేస్తుంది, ఎందుకంటే పగవాడు అని తెలిసినా కూడా పలకరించు అని అవసరం చెప్తూ ఉంటుంది.